నల్లజర్ల మండలంలోని సమస్యాత్మక గ్రామమైన చోడవరంలో గడిచిన ఎన్నికల్లో ఓటమి పాలైన మద్దిపాటి వెంకటరాజు ప్రస్తుత పోరులో ఘన విజయం సాధించడంతో కూటమి శ్రేణులు ఘనంగా సంబరాలు జరుపుకున్నారు.
ముందుగా గ్రామంలోని వినాయకుని ఆలయం వద్ద కొబ్బరికాయ కొట్టి గ్రామ వీధుల్లో భారీ పాదయాత్ర నిర్వహించారు. అలాగే ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో మహిళలు పాల్గొని tdp కి అనుకూలంగా నినదించారు. ఈ సందర్భంగా tdp నాయకులు పెండ్యాల చందు, ఉండవల్లి బ్రహ్మయ్య మాట్లాడుతూ మాజీ హోం మినిస్టర్ తానేటి వనితపై tdp నూతన అభ్యర్థి మద్దిపాటి వెంకటరాజు ఇరవై ఏడు వేల ఓట్ల మెజార్టీతో విజయం సాధించడం గర్వకారణమని, ఇది నిజమైన ప్రజా తీర్పని అభివర్ణించారు. జగన్ అరాచక పాలనను అంతం చేయాలని యావత్ ప్రజానికం రెండు వేల పంతొమ్మిదిలోనే సిద్ధమయ్యారని పేర్కొన్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ప్రజలందరికీ న్యాయమైన సుపరిపాలన అందిస్తుందని ధీమా వ్యక్తం చేస్తూ ఇంతటి అఖండ విజయాన్ని చేకూర్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు.